హాయ్, హలో, నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మనం పప్పు అంటే మనకి ప్రధానమైన పోషకాహారం కదా. భారతదేశం యొక్క వంటకాల్లో ప్రధానమైన ఆహారం కూడా ఇది. ఇదే చాలా పోషక విలువలు కలిగి ఉన్నది. ఇది మాంసాహారానికి ప్రత్యామ్నాయంగా శాకాహారులు ఇది తింటూ ఉంటారని మనందరికీ తెలుసు కదా. అయితే మనం అటువంటి పప్పుని అద్భుతంగా అసలు నేనైతే మీకు ఈరోజు తయారు చేసి చూపిస్తాను. మంచి టేస్ట్, తినే కొంది కూడా తినాలనిపించేటటువంటి పప్పుని, మెంతుకూర పప్పుని మీకు తయారు చేసి అయితే ఈరోజు నేను చూపిస్తానండి. ఈ విధంగా మెంతుకూరని క్లీన్ చేసుకున్నాను. ఒక 3 కట్టల్ని, ఒక ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలని, కొత్తిమీరని, కరివేపాకుని వీటిలన్నింటిని కూడా రెడీగా అయితే నేను ఒక ప్లేట్లో కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. పప్పుని ఒక కప్పు పప్పునైతే నేను ఈ విధంగా ఉడకపెడుతున్నాను. నేను మామూలుగా కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి అయితే ఉడకబెట్టలేదండి, మామూలుగా ఉడకపెట్టానండి. ఇది ఒక 70% ఉడికిన తర్వాత అప్పుడు నేను మెంతికూరని వేస్తానండి. మనం లిడ్ అయితే క్లోజ్ చేయలేదు కాబట్టి వెంటనే మనం వేసేయచ్చు. మెంతికూరను కడిగి కట్ చేసుకున్న మెంతికూర, ఒక ఉల్లిపాయని చాప్ చేసుకొని వేసుకుందాము. మంచి టేస్ట్ అండి, అద్భుతంగా ఉంటుంది ఈ పప్పు. ఇది శాకాహారులు కానీ చాలా ఇంట్రెస్ట్గా తింటారు. చూడండి కావాలంటే. కొత్తిమీర, ఒక 4 టమాటాలు, కొంచెం చింతపండు. ఇప్పుడు అసలైన వేద్దామండి. దీంట్లో ఏం టేస్ట్ ఇస్తాయి మీకు? ధనియాల పొడి ఒక అర స్పూను వేయించిందండి అది. జీలకర్ర పొడి ఒక పావు స్పూను, అది కూడా వేయించింది. ఇట్లా ఈ రెండు వేయటం వల్ల మంచి అద్భుతమైన మీకు టేస్ట్ అయితే వస్తుంది. మనం వండే పద్ధతి అండి ఇది. ఏంటంటే మనం కుక్కర్లో లిడ్ అయితే క్లోజ్ చేసి మనం చేయలేదు ప్రస్తుతానికి ఇంత మట్టుకు కూడా. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేస్తామండి. అందువల్ల మీకు పప్పు చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఒక స్పూన్ కారం కూడా మీరు ఎంత తింటే అంత వేసుకోండి. మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం ఆల్రెడీ. పసుపును కూడా యాడ్ చేసుకోండి. మీరు ఇప్పుడు లిడ్ క్లోజ్ చేయండి. మనం ఆల్మోస్ట్ అలా అన్నీ వేసామండి. ఇప్పుడు ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కూడా మీరు స్టవ్ మీద అయితే పెట్టుకోండి. ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి ఇలా ఉడకటం వల్ల మనకి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసుకొని చూడండి. నేను మరీ మరీ ఈ విధంగా మీకు చెప్పడం కాదు, కానీ మీరు ఒకసారి నా వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఈ విధంగా తయారు చేసుకొని పప్పు ఎలా వచ్చింది అనేది అయితే నాకైతే కమెంట్ చేసి చెప్పండి. అసలు ఎంత బాగుంటుంది అంటే ఇంకా నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్పనండి, అంత బాగుంటుంది. ఇప్పుడు లిడ్ అయితే క్లోజ్ చేసి ఉడికిన పప్పులో కొంచెం సాల్ట్ వేసుకొని ఈ విధంగా మెదుపుకుందామండి. మెదుపుకొని మనం తాలింపు అయితే పెట్టుకుందాం. ఇది పోషకమైన శాకాహారం అండి అని అంటారు. మాంసానికి అయితే ప్రత్యామ్నాయంగా మన వెజిటేరియన్స్ అయితే తప్పకుండా అయితే దీన్ని వాడుతూ ఉంటారు.
కందిపప్పు కూడా మనకు చాలా మంచిదండి తినటం వల్ల. సౌందర్య పోషణలో మనం కందిపప్పును కూడా చాలా ఉపయోగిస్తూ ఉంటారు. ఇది మన ముఖానికైతే మనకి తేనె రాసుకుంటే మాత్రం కందిపప్పు పొడిని మన ముఖం మీద ఉన్న ముడతలు అవన్నీ పోయి చాలా అందంగా ఉంటుందండి. చాలా క్రీమ్స్లో కూడా ఈ కందిపప్పును అయితే ఉపయోగిస్తూ ఉంటారు. ముడతలు కూడా పోతాయండి. కంటి చుట్టూ ఉంటే నల్ల వలయాలు కానీ అవి కానీ ఈ కందిపప్పు పౌడర్ చేసుకొని పేస్ట్ మనం అప్లై చేసుకున్నట్లయితే. కొంచెం నేను నేతితో తాలింపు వేస్తున్నానండి. ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను. 2 ఎండుమిరపకాయలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర పావు స్పూన్లు వేసుకున్నానండి. ఒక వెల్లుల్లిపాయనైతే ఇలా కొట్టి వేసాను. కరివేపాకును కూడా వేసుకున్నాను. ఈ విధంగా వేయించి మనం కొంచెం ఇంగువాను కూడా వేసుకున్నాం కదా అండి. ఇంక ఇప్పుడు మనం ఈ తాలింపు తీసుకెళ్ళి మనం రుబ్బుకున్న పప్పులో అయితే యాడ్ చేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ విధంగా మీరు పప్పు చేసుకున్నట్లయితే పప్పు అద్భుతంగా ఉంటుంది. పప్పు చాలామంది చాలా ఇష్టంగా అయితే తింటారండి. అటువంటి వాళ్ళు మీరు ఏ ఆకుకూరతో అయినా ఇలా చేసుకొని తింటూ ఉండండి, చాలా బాగుంటుంది. నేను ఎలా చేశానో ఆ పద్ధతిని మాత్రం మీరు ఫాలో కండి. చూసారు కదా, ఇంకెందుకంటే ఆలస్యం, ఇటువంటి పప్పుని మీరు తినాలనుకుంటున్నారా? తప్పకుండా అయితే తయారు చేసుకోండి. ఆరోగ్యకరము. దీంట్లో వేసిన మెంతికూర కూడా మన కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందని చాలా ఆరోగ్యకరమైంది. కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గిస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు కూడా చాలా మంచిదండి. ఆయుర్వేదంలో ఔషధంగా కూడా ఉపయోగిస్తారు ఈ మెంతికూరని. దీంట్లో విటమిన్ కే అధికంగా ఉంటుంది. వీటిలో క్రమం తప్పకుండా తినటం వల్ల శరీరానికి చాలా చాలా మేలైతే చేస్తుందండి. ఈ విధంగా మీరు పప్పును తయారు చేసుకోండి. శాకాహారులు కానీ మాంసాహారులు కానీ ఇది మాంసంతో తిన్నంత సమానం కాబట్టి మీరు ఈ విధంగా పప్పును అయితే తయారు చేసుకోండి. ఇప్పుడు మనం ఈ పప్పులోకి అలా తినే కంటే ఒక ఆమ్లెట్ వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది కదా. ఆమ్లెట్ని ఏ విధంగా తయారు చేయాలి? సూపర్ ఆమ్లెట్ అండి, చాలా బాగుంటుంది ఈ ఆమ్లెట్. ఒకసారి అయితే నేను ఏ విధంగా తయారు చేస్తాను చూడండి. 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, చిన్న సన్నగా చాప్ చేస్తానండి. పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా సన్న సన్నగా చాప్ చేసుకొని ఆయిల్లో అయితే బాగా వేయించుకున్నానండి. కలర్ చేంజ్ వరకు వేయించుకొని సాల్ట్ వేసుకున్నాను. మిరియాల పొడి అయితే వేస్తానండి కొంచెం, చాలా టేస్ట్గా ఉంటుంది మిరియాల పొడి వేయటం వల్ల. ఇట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మీరైతే బాగా వేయించండి. ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఆమ్లెట్, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇది ఎందువల్ల ఉంటుంది అంటే మీకు ఎగ్ని మనం పైన కొట్టేస్తామండి, ఎగ్ని కదపకుండా అలా వేసేస్తాం, దానివల్ల దాని టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి అయితే మీరు ఎగ్ ఆమ్లెట్ని ట్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నేను ఎలా చేశానో ఆకుకూరల్లో మీరు ఈ విధంగా ఎగ్ని కూడా వేసుకోవచ్చు, శాకాహారులు కాకపోతే. ఇదిగోండి ఈ విధంగా చూడండి, శుభ్రంగా వేయించుకోండి.
బాగా వేగిన తర్వాత దాని మీద మనము ఇలా పరుచుకొని మెల్లి అలా అలా చేసుకొని దాని మీద ఎగ్ వేసేసేయండి. ఈజీ అమ్మా, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇదంతా తేలికమైన పద్ధతుల్లో ఈజీగా మీరు చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు చేసుకోవచ్చు, రూమ్లో ఉన్న బ్యాచిలర్ చేసుకోవచ్చు. సూపర్ టేస్ట్, ఒక మీకు మంచి టేస్ట్. అంటే మీరు ఏ విధంగానే చేయండి, మీ నోటికి జివ్వకి బాగుండాలి అని నేనైతే మీకు ఇటువంటి చూపిస్తున్నాను. ఒక్కసారి చూడండి. ఇది మీకు చూస్తాక ఎలాగుందో కానీ తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇట్లా మీకు ఎన్ని ఎగ్గులు కావాలంటే ఆ ఉల్లిపాయల మీద వేసేయండి. ఉల్లిపాయలు ఉడికి ఉంటుందండి అడుగున, మీకు కొంచెం మాడకుండా అయితే తీసుకోండి. ఇట్లా చక్కగా ఆమ్లెట్ లాగా వేసుకోండి. కొంచెం ఆ ఎల్లోని కదపండి చాలు. అప్పుడు ఎల్లోకి ఎల్లో టేస్టు, వైట్కి వైట్ టేస్టు, ఉల్లిపాయల టేస్టు, మీకు మిరియాల టేస్టు, అద్భుతంగా ఉంటుందండి ఈ ఆమ్లెట్. నమ్మండి. ఈ విధంగా మీరు వెంటనే చక్కగా పప్పులో కానీ దేంట్లో కానీ ఆమ్లెట్లు ఈ విధంగా చేసుకోండి. అద్భుతమైన టేస్ట్ని అయితే మీరు చూస్తారు. ఇలా ఇట్లా ఇట్లా చక్కగా చేసుకొని మీరు ఆమ్లెట్ తినండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరు సేఫ్గా ఉన్నారా? మీరందరూ సేఫ్గా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంటే మీరు టోన్ చేసుకోండి. అడుగున ఉల్లిపాయలు అవి ఉన్నాయి కాబట్టి త్వరగా టోన్ చేసుకోండి. మీకు టేస్ట్ అయితే మంచి టేస్ట్ వస్తుందండి. ఎగ్ అసలు ఎంత బాగుంటుంది అనేది మీరు చూడండి. ఎందుకంటే మీకు ఎగ్ అలాగే మీకు ఉంది కదా. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయటంలో తప్పలేదు కదా. దీని టేస్ట్ ఎలా ఉంటుందో, ఏంటి ఇలా చెప్పింది, ఎంత బాగా చెప్పింది, కరెక్టే అని మీరైతే తప్పకుండా అనుకుంటారండి. ఇట్లా మెంతికూర పప్పులో ఇది నంచుకొని తింటే మాత్రం ఇంకా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు నాన్ వెజిటేరియన్ అయితే మాత్రం తప్పకుండా ఇలా వేసుకొని చక్కగా మెంతికూర పప్పులో తినండి. అలా మీరు ఏ పప్పు అయినా సరే ఎనీ పప్పు అలా చేసుకోండి ఆ పద్ధతిలో. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్కరు నేను పెట్టిన అప్డేట్ అయితే మీకు మొదట వస్తుందండి. చూసారు కదా ఆమ్లెట్ ఎంత బాగుంది.